హాయ్ అండి. చిన్నపిల్లలు అమ్మాయిల బట్టలు అయితే ఇలా లాంగ్ ఫ్రాక్స్ కానీ, కొత్త కొత్త ఫ్రాక్స్ కానీ అవి ఎలా ఉంటాయి అంటే మడత పెట్టి మనం ర్యాక్లో పెట్టుకున్నా కానీ అవి ఒక ఒక్క డ్రెస్ తీసేస్తే మొత్తం డ్రెస్సెస్ పడిపోతూ ఉంటాయి. అవి మళ్ళీ సర్దుకోను, వీటికే టైం వేస్ట్ అనేది ఎక్కువ అవుతుందండి. ఇలా చిన్న చిన్న డ్రెస్సెస్ చిన్నపిల్లలవి మనం ఫోల్డ్ చేసి ఎలా పెట్టినా కానీ ఇవి పోతూనే ఉంటాయి. అందులో సిల్క్ అయితే మరీ ఎక్కువ పోతాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే అస్సలు ఉండవు. అందుకనే నేను ఆన్లైన్లో అయితే ఒక ప్రోడక్ట్ చూసానండి. ఇది ఎలా అంటే మంచిగా ఉంటుంది. వీటిలో బట్టలు అనేవి పెట్టేసి మనం మడత ఏ సైజుకి ఆ సైజు పెట్టేసుకొని వాటిని బాగా దాన్ని దానికి ఒక జిప్ అనేది ఇస్తారండి. ఆ జిప్ వేసేస్తే మనకి ఎటు పోవు, అవి నీట్గా సర్దుకోవచ్చు కూడా అండి మనము. చూడండి, ఇలా మా ఫోల్డ్ చేసేసి నీట్గా అన్నీ ఫోల్డ్ అయిన తర్వాత ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా మనం ఇలా మడత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చూపించిన ఆ షీట్లో అయితే మనం అన్నీ పెట్టేసినాం అనుకోండి, ఎటు పోవు, కంఫర్ట్గా ఉంటాయి. అండ్ మనకి ఏది కావాలంటే అది తీసుకొని మళ్ళీ అవి అవి ఏంటంటే చిందరవందరగా అవ్వకుండా నీట్గా కనిపిస్తాయండి. అవి ఒక సైడ్కి పెట్టుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అండ్ ఇంకొకటి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టంగానే ఫేమస్ అయిపోతాము, డబ్బులు వచ్చేస్తాయి అనుకోవడం మాత్రం తక్కువ అండి. నాకు ఇప్పుడు థర్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ నాది వీడియోస్ అనేది వ్యూస్ అనేది హండ్రెడ్స్లో హండ్రెడ్స్లో కూడా రావట్లేదండి. సో ఏదో ఒక వీడియో అయితే పాపులర్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ చేస్తున్నాను. అది వైరల్ అయితే వస్తాయేమో కానండి, పెట్టిన వెంటనే అయితే మనీ అనేది ఎక్స్పెక్ట్ చేయడం చాలా అంటే చాలా రేర్ అండి. Okay, thank you.